Bharat America trade deal ప్రకటన తరువాత స్టాక్ మార్కెట్లలో ఒక్కసారిగా జోష్ పెరిగిపోయింది. భారీ లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి దేశీయ స్టాక్ మార్కెట్లు. ట్రేడింగ్ ప్రారంభంలోనే బుల్స్ జోరు కనిపించింది. రెండు వేల మూడు వందల పాయింట్లకు పైగా లాభంలో సెన్సెక్స్ సూచి ట్రేడ్ అవుతోంది. ఏడు వందల పాయింట్లకు పైగా లాభంలో కొనసాగుతోంది నిఫ్టీ. భారత్ తో లాభాల బాటలో కొనసాగుతున్నాయి ఆసియా మార్కెట్లు. ఈ డీల్ ప్రభావంతో భారీగా బలపడింది రూపాయి విలువ. డాలర్ తో పోల్చితే ఒకటి పాయింట్ రెండు శాతం బలపడింది భారత కరెన్సీ. తొంభై రూపాయల నలభై పైసల దగ్గర ప్రస్తుతం డాలర్ మారకం ట్రేడ్ అవుతోంది. అంతర్జాతీయంగా పెరుగుతోంది గోల్డ్ ధర. మన మార్కెట్లలో గోల్డ్ ధర ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. భారత్ అమెరికా ట్రేడ్ డీల్ ఎప్పుడైతే ప్రకటించారో వెను వెంటనే స్టాక్ మార్కెట్లలో జోష్ కనిపిస్తోంది. భారీ లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి దేశీయ స్టాక్ మార్కెట్స్. ట్రేడింగ్ ప్రారంభంలోనే బుల్స్ జోరు కనిపించింది. రెండు వేల మూడు వందల పాయింట్లకు పైగా లాభంలో సెన్సెక్స్ సూచి ట్రేడ్ అవుతోంది. ఏడు వందల పాయింట్లకు పైగా లాభంలో నిఫ్టీ కొనసాగుతోంది. భారత్ తో పాటు లాభాల బాటలో కొనసాగుతున్నాయి ఏషియా మార్కెట్లు. ఈ డీల్ ప్రభావంతో భారీగా బలపడింది రూపాయి విలువ. డాలర్ తో పోల్చితే ఒకటి పాయింట్ రెండు శాతం బలపడింది భారత కరెన్సీ. తొంభై రూపాయల నలభై పైసల దగ్గర ఉంది ప్రస్తుతం డాలర్ మారకం. అంతర్జాతీయంగా పెరుగుతోంది గోల్డ్ ధర. మన మార్కెట్లో మరి మరి కాసేపట్లో గోల్డ్ ధర ఎలా మారబోతుంది అనేది ఇంట్రెస్టింగ్ గా మారింది.